దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా విందాం. యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని మాటలు శ్రద్ధగా విందాం. దేవునికి భయపడితే ఏం జరుగుతుంది, దేవునికి భయపడితే ఏం జరుగుతుంది అన్న సందేశాన్ని శ్రద్ధగా వినగలిగితే దేవుడు మీ కుటుంబాన్ని దీవిస్తారు. ఆమేన్. దేవుని వాక్యంలోంచి నిర్గమకాండము ఒకటో అధ్యాయము పదిహేడవ వచనం. నిర్గమకాండము ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం. పదిహేడు. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగ పిల్లలను బ్రతకనీయగా ఐగుప్తు రాజు ఆ మంత్రసానులను పిలిచి పిలిపించి, మీరెందుకు మగ పిల్లలను బ్రతకనిచ్చితిరి? ఐగుప్తు రాజు చెప్పిన పని ఆ మంత్రసానులు చేయలేదు. కారణం ఏంటంటే రాజుకు సైతం భయపడకుండా ఈ లోకాన్ని సృజించిన దేవుడికి భయపడి ఆ మంత్రసానులు రాజుకు కానీ రాజు ఆజ్ఞాపించిన సంగతులకి దేనికి భయపడకుండా వారు దేవునికి భయపడ్డారు. దేవునికి భయపడితే ఏం జరుగుతుంది? ఆ మంత్రసానులు దేవునికి భయపడ్డారు. వారి కుటుంబంలో ఏ మేలు కలిగింది? ఐగుప్తు రాజు ఒకవేళ ఎన్నో మాటలు అని వారిని అవమానించవచ్చు. ఐగుప్తు రాజు దేశానికి రాజు అయినా నా మాట వినకుండా మీరు ఎందుకు మగపిల్లలు బ్రతికించారు అని ఆ మంత్రసానులు ఎన్నో విధంగా వాళ్ళు దూషించవచ్చు. కానీ వారు మనిషికి భయపడలేదు, సర్వోన్నతుడు దేవుడికి భయపడి వారు ఆ మగపిల్లలను బ్రతికినిచ్చారు. అలా వాళ్ళు చేసిన పనికి దేవుడు వారికి ఏం సహాయం చేశారు? ఈరోజు నీవు కూడా దేవుడు భయపడితే దేవునికి ఏమైనా సహాయం చేస్తారా? దేవునికి భయపడితే నీ జీవితం ఎలా ఉంటుంది అని ఆలోచన చేస్తున్నావా? అయితే ఈ మాట నీ కొరకే. దేవుడికి భయపడితే దేవుడి మీ కుటుంబాన్ని ఎలా ఉంచుతారో చెప్తున్నారు, జాగ్రత్తగానండి. అదే ఒకటో అధ్యాయము నిర్గమకాండము ఇరవై ఒకటో వచనం. ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశావృద్ధి కలుగు చేసెను. ఆ మంత్రసానులు దేవుడికి భయపడ్డారు కాబట్టి దేవుడు వాళ్ళ వంశాన్ని అభివృద్ధి చేశారంట. ఈరోజు నువ్వు కూడా దేవుడు భయపడితే నీ వంశాన్ని దేవుడు అభివృద్ధి కలుగు చేస్తారు. నీ వంశం ఆగిపోయిందా? సంతానం లేక ఆగిపోయి ఉన్నావా? నీ వంశం నీతోనే ఆగిపోతుందని భయపడుతున్నావా? అది ఒక శుభవార్త నీకు. నువ్వు దేవునికి భయపడగలిగితే నీ వంశాన్ని దేవుడు అభివృద్ధి కలుగు చేస్తాడు. సహోదరుడా, సహోదరి, ఈరోజు దేవునికి భయపడితే ఏ లాభం అనుకున్నావా? దేవుడికి భయపడి దేవుడు ఆజ్ఞల ప్రకారం నడుచుకోగలిగితే నీ వంశము అభివృద్ధిలోకి వెళ్తుంది. నీ సంతానం దేవుడు అభివృద్ధి కలుగ చేస్తాడు. నీ వంశము, నీ ఇంటి పేరు ఇక్కడతో ఆగిపోకుండా దేవుని వంశాన్ని అభివృద్ధి తీసుకొచ్చి నీ కుటుంబాన్ని, నీ వంశాన్ని దేవుడు దీవిస్తాడు. ఆ మంత్రసాని యొక్క వంశాన్ని ఎలా దేవుడు దీవించారో నీ వంశాన్ని కూడా దేవుడు దీవిస్తాడు. దేవుడికి భయపడండి, దేవుడి మాట వినండి. మనుషులు భయపడకుండా దేవుడికి భయపడగలిగితే నీ వంశాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగల తండ్రి, కృపల దేవ, నీకు భయపడితే మా వంశాన్ని మీరు అభివృద్ధి కలుగ చేస్తారు. మనసుకు భయపడితే ఏమాత్రం లాభం లేదు. అయ్యా, నీకు భయపడగలిగితే మా వంశాన్ని అభివృద్ధి కలుగజేసి మా కుటుంబాన్ని, మా బిడ్డల్లో దీవిస్తా మాటిచ్చారు. వింటున్న ప్రతి కుమార్తెకి, ప్రతి కుమారుడికి దీవించి వాళ్ళ వంశాన్ని దీవించమని, ఒకవేళ సంతానం లేక బాధపడుతున్నాయేమో, దేవుడు ఈ సంవత్సరం నిశ్చయముగా నీ సంతానం ఇచ్చి నీ వంశాన్ని దేవుడు అభివృద్ధి కలుగజేయబోతున్నాడు. యేసు నామములో దీవించబడును గాక. ఆమేన్.